ఈరోజు 20వ తేదీ 1వ నెల 2026 ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో INTUC 327 డైరీ మరియు క్యాలెండర్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమము పి రాజేశ్వరరావు సెక్రటరీ 327 ఆధ్వర్యంలో జరిగింది. ప్రెసిడెంట్ why Anjaneyulu Sattaru Ravi Ramanareddy Srihari Ellayyachari Kumar Balaraju Venkatreddy Sridhar Reddy Shivakumar Venkateswararao Rahman Parandhamulu Shiva 327 సభ్యులు పాల్గొన్నారు.
చీకటి చీల్చే యుద్ధం కరోనా పైన నిత్యం నలుదిక్కుల నిరంతరం సాగుతున్న కర్తవ్యం. నీ సేవలు మరువనివి ఓ కరెంటన్నా, రాత్రి పగలు సూర్యుడవు మా కరెంటన్నా, బెదరని ధైర్యం నీది ఓ కరెంటన్నా, బరిలో ఉన్న సైనికుడవు మా కరెంటన్నా. నీ సేవలు మరువనివి ఓ కరెంటన్నా, రాత్రి పగలు సూర్యుడవు మా కరెంటన్నా, బెదరని ధైర్యం నీది ఓ కరెంటన్నా, బరిలో ఉన్న సైనికుడవు మా కరెంటన్నా. కరోనా కట్టడితో కాలు కదుపకున్నాము, ఇంటికి పరిమితమయ్యి సడించుకున్నాము, ఇంటికి పరిమితమయ్యి సడించుకున్నాము. పట్టణాల్లో ప్రతి క్షణం కంటికి రెప్పుల నిలిచి పల్లెల్లో మారుమూల ఎండల్లో నీ డ్యూటీ, పల్లెల్లో మారుమూల ఎండల్లో నీ డ్యూటీ. ఫ్యాను లైటు లేకుంటే పరేషాను మాకు, పవరు కట్టు అయితే చాలు ప్రాణాలకి షాకు. లోకమంత లాక్డౌన్ ఓ కరెంట్ అన్నా, నువ్వు బ్రేక్ డౌన్ చేయలేదు మా కరెంట్ అన్నా. నీ సేవలు మరువనివి ఓ కరెంట్ అన్నా, రాత్రి పగలు సూర్యుడవు మా కరెంట్ అన్నా.
ఈదురుగాలులు వచ్చి లైన్లు తెగిపోయినా, పిడుగులు వానలతోటి ఫీడరు కట్టయినా, పిడుగుల వానలతోటి ఫీడరు కట్టయినా, ఫోన్ల మీద ఫోన్లతోటి మీకే వేధింపులు, కంటి మీద కునుకులేని కష్టాలతో తిప్పలు, కంటి మీద కునుకులేని కష్టాలతో తిప్పలు. దీపం వెలిగించి దేశ ఐక్యతనే చాటిన, గ్రిడ్డును నిలబెట్టిన మా ఘనత మీదెగా. ప్రాణాలను ఎక్కుపెట్టి ఓ కరెంటన్నా, ప్రమిదలయ్యి వెలుగుతారు మా కరెంటన్నా. నీ సేవలు మరువనివి ఓ కరెంటన్నా, రాత్రి పగలు సూర్యుడవు మా కరెంటన్నా. బెదరని ధైర్యం నీది ఓ.
మిర్యాలగూడ క్యాంప్ ఆఫీస్లో ఎమ్మెల్యే గారి సమక్షంలో INTUC 327 union Miryalaguda dairy ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. దాంతోపాటు క్యాలెండరు మరియు ప్యాకెట్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముందుగా మేమందరం INTUC 327 election department నుండి సభ్యులందరము దాదాపు అందరం ఇచ్చేసి ఎమ్మెల్యే గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో, భారతదేశంలోనే ఆల్ ఇండియా INTUC పెద్ద సంస్థగా అభివృద్ధి చెందింది. ఇంకా బాగా అందరం సక్సెస్ చేసి దీన్ని బలోపేతం చేయాలనేది మా కోరిక. దీనికి అందరి కార్మికులు, కర్షకులు అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో మన మిర్యాల డివిజన్లోని 327 యూనియన్ డైరీ ఆవిష్కరణ జరగడం జరిగింది. దానిలో భాగంగానే వివిధ రకాల డైరీ ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం జిందాబాద్, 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 జిందాబాద్.
ఇంకోటి మాట్లాడు.